హాయ్ అందరికీ నమస్తే. Welcome to Grandpa Telugu Channel. ఈ వర్షాకాలంలో చల్లని వాతావరణంలో వేడివేడిగా కరకరలాడే popcorn chicken చేయబోతున్నాను. ఏమేమి వేస్తున్నానో, ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. పావు కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అరచెక్క నిమ్మకాయ రసం పిండుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. నిమ్మకాయ రసం వేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కుంటే చికెన్ స్మెల్ రాదు. ఇప్పుడే తయారు చేసుకున్న ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, ఒక స్పూను కారం, చిటికెడు మిరియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను చికెన్ మసాలా, తగినంత ఉప్పు. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బాగా మ్యారినేట్ అయింది. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్, హాఫ్ స్పూను కారం, చిటికెడు మిరియాల పొడి, చిటికెడు బేకింగ్ సోడా, తగినంత ఉప్పు. బాగా కలుపుకోవాలి. మ్యారినేట్ చేసిన చికెన్ ముక్కలను పిండిలో వేసుకొని బాగా ప్రెస్ చేస్తూ పిండి పట్టుకునేటట్లు కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేసి బాగా పిండి పట్టుకునేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కింది. మీడియంలో మంటను పెట్టుకొని చికెన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక్కొక్క ముక్కను ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినాయి, తీసేసుకుందాం.
మిగతా ముక్కలన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. కరకరలాడే ఎంతో tasty గా ఉండే popcorn chicken రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Grandpa Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. బాయ్, మళ్ళా వీడియోలో కలుసుకుందాం.